Audio Jungle. Audio Jungle.
YS Sharmila Reddy గారు కష్టపడుతున్నారు. ఈ కష్టాన్ని గుర్తించి, ఏమంటే ఒక మాట చెప్తాను, నా చెల్లి ఎంపీటీసీ అయితే నేను రాజకీయాలకు రాను. కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ప్రస్తావిస్తాను. ఇక్కడ విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రిక్ మీడియా వారికి, పోలీస్ వ్యవస్థకి, మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియ మన పెద్దపంజాని మండలం దొరస్వామి గారు రెండు మాటలు చెప్పవలసిందిగా కోరుకుంటున్నాను.
అన్నా, ఆ టూ వీలర్స్ ఎవరు వస్తుంది? రవి బాయ్, టూ వీలర్స్ ఆటోలో ఉండే దిగండి అన్న. వాళ్ళు మీటింగ్ వచ్చినారు. ఆమె రఫీ బాయ్, రఫీ బాయ్, ఆటోలో ఉండేవాళ్ళు.
అధ్యక్షులు గౌరవ పోతుగంటి భాస్కర్ గారు మాట్లాడతారు.
దయచేసి అందరూ కూడా
ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రికల్ మీడియా వారికి
శివశంకర్ గారి నాయకత్వం, శివశంకర్ గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. నియోజకవర్గంగా తీర్చిదిద్దాలనే ధ్యేయంతో, దృఢ సంకల్పంతో పలమనేరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చినటువంటి పలమనేరు నడిబొడ్డులో ఉన్నటువంటి నల్లగుట్టపల్లి శివశంకర్, పివిఎం శివశంకర్ గారిని మీరు అఖండ మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిపిస్తే పలమనేరు నియోజకవర్గం సర్వతోముఖ అభివృద్ధి జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నాయకుడు ఎక్కడి నుంచో రాడు, పేదరికం నుంచి పుట్టినవాడే నిజమైన నాయకుడు.
అలాంటి పేదరికాన్ని అనుభవించి కష్ట నష్టాలను తెలుసుకున్న గత 15 సంవత్సరాలుగా ఎన్నో కష్టాలు నష్టాలు అనుభవించి ఈ కష్టాలు మన నియోజకవర్గ ప్రజలకు ఉండకూడదని ఆయన మీ ముందుకు వచ్చాడు. మిమ్మల్ని అన్ని రకాల అభివృద్ధి చెందాలంటే మీరు మన శివశంకర్ నాయకత్వాన్ని బలపరిచి ఎమ్మెల్యేగా ఆయన్ని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే మీ అందరి పల్లెలు మన పక్కన ప్రతి పంచాయతీ కూడా అభివృద్ధి పథంలో నడుస్తుంది.